Okay, done guys. So last క్లాసెస్లో మనము కంట్రోలింగ్ ఏ విధంగా మనము సెటప్ చేసుకోవాలి, కాస్ట్ ఎలిమెంట్స్ ఏ విధంగా మనం ఎఫ్ఐ టు సిఓకి చేంజ్ చేయాలని తెలుసుకున్నాం. సో టుడే సెషన్స్లో మనకి లైక్ కాస్ట్ సెంటర్స్ అంటే ఏంటి, కాస్ట్ సెంటర్స్ని ఎందుకు యూజ్ చేస్తాం అనేది టుడే క్లాస్లో తెలుసుకుంటాం. ప్రతి కంపెనీలో డిపార్ట్మెంట్లు ఉంటాయి. ఆ డిపార్ట్మెంట్స్లో మీరు చూసుకుంటే శాలరీస్ పనిచేసే వాళ్ళు ఉంటారు, కమిషన్కి పనిచేసే వాళ్ళు ఉంటారు, డైలీ వేజెస్ కూడా పనిచేసే వాళ్ళు ఉంటారు. అలాంటి సిచ్యువేషన్స్లో మనము డిపార్ట్మెంట్ వైజ్గా సపరేట్ సపరేట్గా ఏ విధంగా కేటగిరైజేషన్ చేసుకుని చూసుకోవాలి ప్రాఫిట్ అండ్ లాస్ అనేది టుడే సెషన్స్లో మనం క్లియర్గా డిస్కషన్ చేస్తాం. ఓకే, దీనికి స్మాల్ డెఫినేషన్ చూడండి. Cost center is the area of responsibility where cost are incurred. Cost center represents one of the small units of responsibility within an organization structure. Okay, in cost center accounting, operation expense are captured by two separate master data objects such as cost centers, activity types, and statistical key figures. Cost centers are maintained within a hierarchy which is a representative of the implementing company internal reporting accountability structure. The hierarchy development is central to all cost accounting reporting within the controlling model. Okay, దీంట్లో మనకి creation of cost center master data KS01, cost center group creation OKEOL, document posting with cost center FB50, cost center reporting. ఇక్కడ చూడండి, అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఉంది, సేల్స్ డిపార్ట్మెంట్ ఉంది. అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో కలెక్షన్ ఎక్స్పెన్స్, ఆఫీస్ ఎక్స్పెన్స్ జరుగుతున్నాయి. సేల్స్లో మార్కెటింగ్ ఎక్స్పెన్స్, కస్టమర్ సర్వీస్ జరుగుతున్నాయి. వీటికి మనం నెంబర్ రేంజెస్ కూడా సెటప్ చేసాం. వీటికి మనం నెంబర్ రేంజెస్ కూడా సెటప్ చేసాం. ఏ విధంగా ఈ యొక్క సెటప్ని కాస్ట్ సెంటర్స్లో కాస్ట్ సెంటర్ వైజ్గా ప్రాఫిట్ అండ్ లాస్ని చెక్ చేయాలి అనేది టుడే చూస్తాం. ఎస్ఏపి ఓపెన్ చేస్తున్నాను. యా, సో ఇప్పుడు మనం ఫస్ట్ టీ కోడ్ చూద్దాం. KS01.
ఇక్కడ కంట్రోలింగ్ ఏరియా ఓల్డ్ కంపెనీది వస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలి? FS00కి వెళ్దాం. ఒకసారి రీఫ్రెష్ చేద్దాం. Edit cost element. ఇప్పుడు వెళ్ళి అక్కడ రీఫ్రెష్ చేద్దాం. /NKS04. ఇప్పుడు మనది వస్తుంది. ఓకే, వీటికి 4 డిజిట్స్ కానీ 6 డిజిట్ కానీ నెంబర్ అనేది పెట్టుకోవాలి. కలెక్షన్ ఎక్స్పెన్స్కి 001001 1002, ఆఫీస్ ఎక్స్పెన్స్కి ఇట్లా మనం నెంబర్ సెట్ చేసుకోవాలి. 1001. ఇంకా ఫైనాన్స్ ఇయర్ ఇవ్వాలి వ్యాలిడ్ ఫ్రమ్ అంటే. ఇంకా 2 అంటే ఎండింగ్ వరకు 99 వరకు ఇవ్వచ్చు, ప్రాబ్లం లేదు. మాస్టర్ డేటా, ఇక్కడ కలెక్షన్ ఎక్స్పెన్స్, ఇక్కడ మిస్టర్ రెస్పాన్సిబుల్ పర్సన్, మీ ఇష్టం, మీకు నచ్చిన పేరు పెట్టుకోండి. Departments, administration department, cost category, administration category ఎంత ఉంది? 4 ఉంది. హైరార్సీ మీరు స్టార్టింగ్లో చేసి ఉంటారు కదా హైరార్సీ, దీన్ని క్లిక్ చేశారంటే అది వచ్చేస్తుంది. బిజినెస్ ఏరియా, ఇక్కడ చాలామంది వేరే వాళ్ళు ఉంటే అవైనా తీసుకోవచ్చు, లేదంటే మనదైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సేల్స్ ఇక్కడ నెల్లూరు అని తీసుకున్నాం. కరెన్సీ INR. ఇంకా కంట్రోల్ డేటా, టెంప్లెట్స్, అడ్రస్ ఇవన్నీ నో నీడ్. సేవ్ చేయండి. Enter. Cost center has been created. 2 master data, office expense 4, save. So administration డిపార్ట్మెంట్లో collection expense, office expense create చేసాం. 1001, 1002. ఇప్పుడు సేల్స్ డిపార్ట్మెంట్లోకి వెళ్తున్నాం. 2001 master data, marketing expenses, mister Neeraj, sales department, cost center category. సేల్స్కి ఎంత నెంబర్ ఉంది? 3 ఉంది.
Tirupati ANR 2001. Next 2002. Customer service Neeraj. ఈ విధంగా మనము డిపార్ట్మెంట్లో ఏం ఎక్స్పెన్సెస్ జరుగుతున్నాయో వాటిని క్రియేషన్ చేసుకోవాలి. అదే ఓకే. నెక్స్ట్ OKEON slash N OKEON. So ఇక్కడ చూడండి, మనం క్రియేట్ చేసిన ఎక్స్పెన్సెస్ ఏవైతే ఉన్నాయో మిస్టర్ బాలు అనే ఒక కేటగిరీ, మిస్టర్ నీరజ్ అనే ఒక కేటగిరీ, వీటికి హెడ్స్, మెయిన్ హెడ్స్ క్రియేషన్ చేయాలి. అడ్మినిస్ట్రేషన్, సేల్స్ అని ఇక్కడ ఆప్షన్ లేక వెళ్ళండి, క్రియేట్. ఇక్కడ రైట్ సైడ్ క్లిక్ చేస్తే లోయర్ లెవెల్ వస్తుంది, లేదంటే దీన్ని క్లిక్ చేద్దాం, Create group lower level. Okay, 1000 administration save. తర్వాత దీన్నే రైట్ క్లిక్ చేసి 1000 మీద క్రియేట్ గ్రూప్ సేమ్ లెవెల్.
2000 sales department. ఈ విధంగా క్రియేట్ చేసుకుంటాం. అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఏమొస్తాయి ఎక్స్పెన్స్, సేల్స్ ఏమొస్తాయో వాటిని డ్రాగ్ చేసి ఇక్కడ లీవ్ చేయాలి. అడ్మినిస్ట్రేషన్లో collection expense, office expense drag చేసి ఇక్కడ లీవ్ చేయాలి. ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ సపరేట్. సేవ్. నెక్స్ట్ FB50లోకి వెళ్దాం. అంతకు ముందుగా మనం ఏం చేయాలి, /FS00 వెళ్దాం. అడ్మిన్ ఎక్స్పెన్స్లోకి వెళ్ళి రెంట్ ఓపెన్ చేయాలి. Change control and create bank interest. ఇక్కడ G004 cost accounts save చేయాలి. /n FB50 today date ఇవ్వండి. Rent account cost center Collection expense, office expense. Enter out. An entry field value date is not required. Simulate, save. Okay. Document, display. Choose layout. AU standard for flex GL. చూసారా, కాస్ట్ సెంటర్ వైజ్ కూడా ప్రాఫిట్ అండ్ లాస్ మనం తీసాం ఇక్కడ. ఓకే, ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ కాస్ట్ చూసాం. సో తర్వాత సేల్స్ డిపార్ట్మెంట్ కూడా చూస్తాం. 20,000, value date no need, cost center 2001, 2002, 40,000, 20 20 20 40. Simulate, save, document, display. So cost center. ఇప్పుడు సేల్స్ డిపార్ట్మెంట్ ఇలా cost center reporting, control C, control V.
ఎగ్జిక్యూట్. ఇక్కడ మనం పోస్ట్ చేసింటే వస్తాయి. కాస్ట్ సెంటర్ గ్రూప్లో మనం ఏవైతే పోస్ట్ చేసామో రెంట్ అండర్లో అవి ఇక్కడ షో చేస్తాయి. చూడండి, actual plan variance, date, pages, controlling area, fiscal year, from period to period. Rent ఇచ్చే ఒకటి రెంట్ చూపిస్తుంది, శాలరీ ఇస్తే శాలరీ చూపిస్తుంది. ఇలా ఈ విధంగా మనం కాస్ట్ సెంటర్స్ని, కాస్ట్ కేటగిరీస్ని మనం చెక్ చేస్తాం. క్లియరా? అర్థమైందా? అది ఏమైనా డౌట్ ఉందామా? Cost centers clear?
Yes sir, clear sir.
చూడండి, fresher resume and experience resume ఎలా ఉండాలి అనేది చూపిస్తాం. సో ఫ్రెషర్ రెజ్యూమ్ చూడండి, ఎం లత, మనకి email ID, mobile number, career objective, looking forward to an opportunity for working in a dynamic, challenging environment where I can utilize my skills for developing my career and for the growth of the organization. SAP FICO skills, ASAP methodology, configuration of FI, GL, AR, AP, asset, running, automatic, hold assets. మీరు నేర్చుకున్న ఇన్ఫర్మేషన్ పెట్టుకోవాలి, అంతకుమించి ఎక్కువ అవసరం లేదు. Qualification BCom, intermediate, SSC. తర్వాత technical skills, MS Office, accounting packages, Tally from SAP FICO S/4HANA.
Minimum Tally Prime customer services మీకు ఏమైనా ప్రీవియస్ 1 or 2 years ఉంటే పెట్టుకోవచ్చు. ఫ్రెషర్గా minimum purchase management, sales management, purchase order, sales order, godown transfer, price list, BRS, multi currency, bill wise, payroll capabilities, works on problems, report on common sources of technical issues, questions and make recommendations to the customers. Contributes to improving and monitoring, discovering issues and delivering better solutions to the customers. Communicate effectively with team members, presents and discuss work result clearly. Fresher resume ఎలా చేసుకోవాలి? Declaration. SAP fresher resume చాలా రకరకాలుగా ఫార్మాట్లు చేసుకుంటూ ఉంటారు. ఇది ఒక format. Experience resume. Experience resume మనకి ఎలా ఉండాలి చూడండి. ఒకవేళ 4.5 ఇయర్స్ కానీ 5 ఇయర్స్ కానీ పెట్టుకుంటే మినిమం ఏముండాలి? Professional experience. I have a total experience of 4.5 years, of which around SAP FICO functional consultant, experience in one full life cycle implementation project and two support projects. Have understanding about the business process of project based on industry, packaging, manufacturing, having experience of training at the end users. SAP skills, educational qualification, technical skills, ERP systems, applications, SAP work experience, Birla Soft, June 2018 to till date, SAP FICO consultant, project 3 support, company Birla Soft, client HIL, duration October 2016 to till date, role functional consultant. అక్కడ మీరు రియల్ టైంలో ఏవైతే ఫేస్ చేసి ఉంటావో రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ అవి మెయింటైన్ చెప్పాలి. Providing online support on various queries related to SAP FICO module in the area of basic settings, accounts receivables and accounts payables.
Attending severities as per service level agreement, handling various priority based tickets in areas like vendor master issues, invoice issues, payment issues, open item management and banking issues. Ensure that all support issues are resolved within the parameters of the agreed SLA. Providing day-to-day operational and functional process support to users. Modification to the field status variants according to the client's requirements. Interacting with the client in understanding and carrying out modifications according to the specifications made. Proactively working and interacting with all other team. అతను సపోర్ట్లో ఏం వర్క్ చేశాడనేది ఇక్కడ మెన్షన్ చేశాడు. తర్వాత క్లయింట్ ఆర్ఎస్టా లైఫ్ సైన్స్. మినిమం క్లయింట్ యొక్క ప్రొఫైల్, ఆ కంపెనీ ప్రొఫైల్ ఏంది, వాళ్ళ టర్న్ ఓవర్ ఎంత, వాళ్ళ ఎంప్లాయీస్ ఏంది, వాళ్ళు విత్ ఇన్ the ఇండియాలోనే డొమెస్టిక్లోనే సేల్ చేస్తారా, పర్చేజ్ చేస్తారా, అదర్ కంట్రీస్ వచ్చి పర్చేజ్ చేస్తారా, సేల్ చేస్తారా, వాళ్ళు ఎలాంటి ప్రోడక్ట్స్ మార్కెట్లో తయారు చేస్తారు, మినిమం కంపెనీ ప్రొఫైల్ కూడా తెలిసి ఉండాలి. తర్వాత అక్కడ అతని రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ అంటే creation of organization elements of assignments, global parameters, chart of accounts, posting field variants, field status variants, terms of payments, customer vendor number ranges, auto payment programs, payment methods, house banks. Okay, ఇవన్నీ కూడా అక్కడ వాళ్ళు ఏమైతే చేశారో అవి చూసుకోవాలి. బిర్లా సాఫ్ట్ ఓరియంట్ సిమెంట్ కనీసం కంపెనీ ప్రొఫైల్ కూడా తెలిసి ఉండాలి. మినిమం వాళ్ళ ప్రోడక్ట్స్ ఏంది, ఎంప్లాయీస్ ఎంతమంది, వాళ్ళ టర్న్ ఓవర్ ఎంత అనేది కూడా తెలుసుకోవాలి. Roles and responsibilities: providing resolution to the tickets, incidents raised by the end users on day-to-day basis with a defined SLA. Provide full-fledged support for general ledger, account receivables, account payables and asset accounting, handling of month-end activities, participating in commerce call discussions on the status of the issue, clarifying the tickets as per the risk and time taken to solve the issues and solving them as client priority. Preparation of weekly deck on open tickets, issues, discussing with the business, providing day-to-day operational and process support to the end users. Being part of the pay run team, resolve issues relevant to vendor payment, resetting house bank, amendments under vendor customer master data as per the requirements. తర్వాత డొమైన్ ఎక్స్పీరియన్స్ ఏమైనా పెట్టుకోవాలి.
ఒకవేళ 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ పెట్టుకుంటే, worked as a accountant in Sanjeev Reddy and Co Hyderabad from July 2013 to June 2014. Job responsibilities: recording of revenue of Tally from revenue reports shared by the branches, recording of purchase invoices and verification of the supporting documents, ensuring that all statutory liabilities are recorded properly and submitting monthly statement to tax team for payment of the same, ensuring that all the month end provisions, period expenses and interest on loans booked properly to close the books for MIS purpose, preparation of weekly BRS and submitting the funds position of the manager, passing the daily expense and revenue entries with supporting, maintaining cash journal. ఇలా ఎక్స్పీరియన్స్ అంటే అన్నెసెసరీ మ్యాటర్ అంతా ఏం బెటర్ మా, వాళ్ళు ఏం చేశారో ఆ మ్యాటర్ మాత్రమే ఉంటుంది. డొమైన్ ఎక్స్పీరియన్స్, నార్మల్ ఎక్స్పీరియన్స్ క్లియర్గా ఈ విధంగా ఉంటుంది. అన్ని వీడియోస్ మళ్ళీ స్టార్టింగ్ నుంచి మీకు అన్నీ మీకు మెయిల్ చేస్తాం. Interview questions and answers, S/4HANA changes, okay, documents, resumes, videos ప్రతిదీ కూడా అన్ని మెయిల్కి వచ్చేస్తాయి లాస్ట్లో. ఇది ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్. ఇలా మినిమం 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మీరు పెట్టుకుంటే చూపించుకోవాల్సిన ఇన్ఫర్మేషన్. ఓకే, క్లియర్ అమ్మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? యశుపునీసా, వినోద్? టుమారో మనం ప్రాఫిట్ సెంటర్ డిస్కస్ చేస్తాం. Profit center accounting. Okay, maximum మనకి లైక్ ఎప్పుడు మన బ్యాచ్ స్టార్ట్ అయింది?